అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్, నేను విలేజ్ వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వంలో పింఛన్ పంపిణీకి సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఆ న్యూస్ అంటే మనం ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేద్దామండి. ఎవరైతే ఈ యొక్క వీడియో చూస్తే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి. అలా యొక్క వీడియోని లైక్, షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్తే, రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల పంపిణీ అనేది ప్రతి నెల ఒకటి రెండు తారీఖుల్లో నిర్వహించడం జరుగుతుందండి. సో ఒకటి రెండు తారీఖుల్లో ఏవైనా పబ్లిక్ హాలిడేస్ కానీ గవర్నమెంట్ హాలిడేస్ కానీ ఏవైనా వస్తే ఒకరోజు ముందుగా లేదంటే ఒకరోజు ఎక్స్టెండ్ చేయడం చేయొచ్చని ప్రభుత్వం ఆల్రెడీ ఒక సర్క్యులర్ రిలీజ్ చేసిందండి. ఆ సర్క్యులర్ అనుగుణంగా గత కొన్ని మూడు నెలలు గత కొన్ని నెలల్లో కూడా పెన్షన్ ఒకరోజు ముందుగా కూడా పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నెల డిసెంబర్ ఈ నెల పెన్షన్ అనేది రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తారీఖున తీసుకోవాల్సిన పెన్షన్ ఒకరోజు ముందుగా పెన్షన్ పంపిణీ చేయవలసిందిగా ఇప్పుడే మాకు సెర్ప్ అధికారులు త్రూ వాట్సాప్ ద్వారా మాకు ఆదేశాలు జారీ చేశారండి. సో జనవరి ఫస్ట్ నూతన సంవత్సర వేడుకలు ఉండడం అన్న కారణంగా ఒక ఒక రోజు ముందుగా పెన్షన్ అనేది పంపిణీ చేయవలసిందిగా ఆదేశాలు జారీ చేశారు. డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున ప్రతి ఒక్క గ్రామంలోని ప్రతి ఒక్క పెన్షన్దారు కూడా పెన్షన్ పంపిణీ చేయవలసిందిగా ఆదేశాలు జారీ చేశారు. డిసెంబర్ ముప్పై తారీఖున ఆయా బ్యాంకుల్లో ఉన్నటువంటి పెన్షన్ నమోదును డ్రా చేసి ఆ పెన్షన్ ఎవరైతే పంపిణీ చేస్తారో అధికారులకు ముందుగానే ఇచ్చి అధికారులకి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ చేయవలసిందిగా ఆదేశాలు జారీ చేశారు. సో ఎవరైనా దూర ప్రయాణంలో ఉన్నటువంటి ఉన్నారు ఉన్నటువంటి వారు కానీ లేదా వేరే గ్రామంలో ఉన్నట్టు ఉన్నారు కానీ ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ ముప్పై ఒకటిన మీ ఆ గ్రామాల్లో ఉండేటట్టుగా మీ యొక్క మీ యొక్క పనులు ఏమైనా ఉన్నా సరే డిసెంబర్ ముప్పై ఒకటిన మీ గ్రామంలో ఉండేటట్టుగా చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సో అదేవిధంగా ఈ నెల పెన్షన్ ఎవరికి కూడా రద్దు చేయబడలేదు, ఎవరిది కూడా హోల్డ్ చేయబడలేదు, ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ వస్తుంది. ఎందుకంటే గత మనం పైలట్ ప్రాజెక్టులోని కొన్ని పెన్షన్లు బోగస్ పెన్షన్లు సంబంధించి నోటీసులు కానీ బోగస్ పెన్షన్లు ఆపుతామని కానీ ఇలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అవన్నీ కూడా ప్రస్తుతానికి హోల్డ్ చేయమని చెప్పారు. దాని గురించి కూడా మనం ఒక వీడియో డిస్కస్ చేసాం. సో ఆ విధంగా ఏ ఒక్క పెన్షన్ కూడా ప్రస్తుతానికైతే రద్దు చేయలేదు, ఏ ఒక్క పెన్షన్ కూడా నిలుపుదల చేయలేదు, ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ వస్తుంది. మనం ఏవైతే అనుకున్నామో విత్ ఇన్ త్రీ మంత్స్లోని మళ్ళీ pension bogus pension verification start చేసి ప్రతి ఒక్క పెన్షన్ దాన్ని కూడా వెరిఫై చేసి, ముఖ్యంగా డిజేబుల్ పెన్షన్లు ఎక్కువ అనర్హులు ఉన్నారు అంటే అనర్హులుగా ఉండి పెన్షన్ తీసుకుంటున్నారు అని దృష్టికి వెళ్ళడం వల్ల అందులో కూడా మెయిన్గా ఫోకస్ చేసి త్రీ మంత్స్లో ప్రతి ఒక్క పెన్షన్ వెరిఫై చేసి త్రీ మంత్స్ తర్వాత ప్రతి ఒక్కరికి నోటీస్ ఇచ్చి అప్పుడు పెన్షన్ను నిలుపుదల చేయడం కానీ తగు కారణాలు చూపించి పెన్షన్ నిలిపివేయాలని ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. అదే అదే విధంగా కూడా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుందని ఆశిస్తున్నాం. సో ఈ విధంగా ఇప్పుడు వస్తున్న అప్డేట్ ఏంటంటే ఈరోజు మనకున్న బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే జనవరి ఫస్ట్ పెన్షన్ అనేది డిసెంబర్ ముప్పై ఒకటిన ఇస్తున్నారు. రెండోది ఏంటంటే ఏ ఒక్క పెన్షన్ కూడా ఆగలేదు, అదేవిధంగా ఏ ఒక్క పెన్షన్ కూడా రద్దు చేయబడలేదు ఈ నెల వరకు అయితే. సో ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అనేది మంజూరు చేయబడింది.
సో ఎవరు కూడా గందరగోళానికి గురవలసిన పని లేదు, ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. సో మెయిన్గా ఏంటంటే ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ తీసుకునే ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజున మీ గ్రామంలో ఉండేటట్టు చూడండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. పెన్షన్ తీసుకున్న వాళ్ళు వేరే గ్రామంలో ఉండడం కానీ వేరే ఊరు వెళ్ళే వెళ్ళేవారు ఉంటే ఈ యొక్క వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆ రోజున పెన్షన్ తీసుకునే సమయం ఊళ్ళో ఉండేటట్టుగా చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.